నస్పూర్ పట్టణంలో సింగరేణి స్థలాల్లో శాశ్వత నివాసం ఉంటున్న వారికి ఇండ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో బాధితులతో కలిసి శ్రీరాంపూర్ సింగరేణి జీఎం కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు.
ఇళ్లకు పట్టాలు వెంటనే, ఇళ్లకు పట్టాలు వెంటనే, సింగరేణి ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు ఇళ్ల పట్టాలు వెంటనే, ఇళ్ల పద్యం.
ముప్పై తారీఖు రోజు జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ సింగరేణి ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు దాదాపు ఆర్కే సిక్స్ ఏరియా వరకు ఒక జిఎం గారికి వినతి పత్రం గతంలో ఇది ఇవ్వడం మూడోసారి. పట్టాలు ఇస్తా అంటున్నారు, ఇవ్వట్లేదు. ఈ సింగరేణి ప్రాంతంలో ఉండే చాలా ఏరియాలో వాటర్ ట్యాంక్ ఏరియా కానీ, అర్ణకనగర్ ఏరియా కానీ, సుందరయ్య.
నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ మేము.
ఏ రెండు విషయాలు ఉన్నాయి, రెండు విషయాలు ఉన్నాయి సార్ ఇక్కడ. ఒకటేమో
మాకు ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తలేదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తా అని ఓట్ల కస్తులు ఇస్తలేరు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటిది అని చెప్పి మేము చెప్పుకుంటే మా సారు ఇప్పుడు సార్ను పిలిపించుకున్నాం. ఈ గెలిచిన ఎమ్మెల్యే సారు కూడా ఒకసారి మా గుడిసెలకు వచ్చి రాలేదు, గెలిచిన నుండి ముఖం చూపించలేదు మాకు. అప్పుడు.
ఆర్కా సిక్స్ కాసి రాదు. నేను R K six Sainagar fifth ward fifth వార్డుల రోడ్ అవతల పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఇంతకుముందు అయిన ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో పట్టాలు ఇస్తా అని పట్టాలు పట్టాలు ఇస్తా పట్టాలు ఇస్తా అని ఓట్లు వేయించుకున్నారు, గెలిచిండు. సరే, ప్రేమ్ సాగర్ గారు ఏదైనా కానీ పట్టాలు ఇప్పిస్తున్నప్పుడు పట్టాలు ఇవ్వాలి. ఇప్పుడు మాకు దిక్కు ఎవరు లేరు. రఘునాథ్ సార్ గారు మాకు ఉన్నాడు బీజేపీ తరఫున, మేము చేస్తున్నాం.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే పట్టాల సమస్య మీద ధర్నా ఏర్పాటు చేయడం జరిగిందో, ఈ ధర్నాకు వచ్చిన పేద ప్రజలు, బాధితులు, బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. బీజేపీ నస్పూర్ పార్టీ ఈ పట్టాల సమస్య మీద గత ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతాను. గతంలో ఉన్న ఎమ్మెల్యే, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వము అప్పుడు పట్టాలు చెల్లించాలని అప్పుడు కలెక్టర్ ఆఫీస్ కాడ రెండు సార్లు ధర్నాలు చేయడము, సీసీ కార్నర్ కాడ ఇట్లా ఐదు సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తుంటే కొంతమంది పేద ప్రజలకు వచ్చినాయి. కానీ ఆర్కే సిక్స్ ఏదైతే కొత్త రోడ్డు ప్రాంతంలో బాధితులకు ఇంకా కూడా ఈ సమస్య పరిష్కారం రాలేదు. అయితే పోయిన నెల మనం పోయి అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మళ్ళా మెమరాండం ఇచ్చినాం.
మనం కలెక్టర్ ఆఫీస్ కాడ ఆ రోజు ధర్నా చేసినాం. మీరు అక్కలు చెల్లెళ్ళు అందరూ వచ్చిర్రు ఆ రోజు. మనం ఆ రోజు ధర్నా చేసినాక ఓ రెండు రోజుల తర్వాత ఎమ్మెల్యే మాట్లాడిండు ఈ విషయం మీద. మాట్లాడి ఏమన్నాడంటే ఎమ్మెల్యే, ఎవరెవరికైతే నిజంగా పట్టాలు రావాలనో వాళ్ళందరికీ ఇప్పటికే ఇచ్చినాము, బీజేపీ వాళ్ళు దొంగలను పట్టుకొచ్చి దొంగ డ్రామాలు ఎత్తారని అన్నాడు. అన్నాడు ఇదే ఎమ్మెల్యే అన్నాడు. నిజంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికి ఇచ్చినాం, బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఇక కొత్త డ్రామా మొదలు పెట్టిర్రు, ఇక ఇప్పుడు ఇంకెవరికి ఇచ్చేది లేదు అని ఎమ్మెల్యే అన్నాడు. అయితే మా మొగిలన్న మా బీజేపీ నాయకులందరూ కొత్త రోడ్ల ఇంకా పేద ప్రజలకి పట్టాలు రాని వాళ్ళను వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరితోటి వినతి పత్రం తయారు చేయించి ఇవాళ జీఎంకి ఇద్దామని అనుకుంటే ఎమ్మెల్యే నిన్న దిగచ్చిండు. నిన్న దిగచ్చిండు ఎమ్మెల్యే, నస్పూర్కి వచ్చిండు. వచ్చి నిన్న నస్పూర్లో ఏం చెప్తాండు, ఐదో వార్డులో ఉన్న వాళ్ళకందరికి కూడా నేను ఇక ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తా అన్నాడు. అయితే ఈ సగం సగం తెలుగున్న కాంగ్రెస్ నాయకులకు పట్టాల సమస్య వేరు, ఇందిరమ్మ ఇల్లు వేరు అనేది తెలియదు. ఇందిరమ్మ ఇల్లు ఎవరికిస్తారు? ఇందిరమ్మ ఇల్లు ఎవరికిస్తారు? పట్టాలు ఉన్న వాళ్ళకి ఇస్తారు. కానీ మీకు పట్టాలే లేవు కదా, మీ చేతిలో కాగితమే లేదు. కాగితం లేని వాళ్ళకు పట్టా ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఇస్తారు? అంటే మనం కొట్లాడేదేమో మీకు పట్టా ఇయ్యాలనంటే ఇక్కడ మనం అందరం పిచ్చోళ్ళం అనుకుంటారో ఏందో. కొత్తగా వచ్చి ఇక ఈయన గెలిచి ఆ సంక్రాంతికి అక్క నువ్వు కొత్తింట్లో పోదుగుతి, నువ్వు సంక్రాంతికి అక్క కొత్తింట్లో పోదు. ఎన్నో యాభై సంవత్సరాల నుంచి ఉంటారు, వీళ్ళ సమస్య పట్టించుకునే నాదుడు లేదు. సంవత్సరంన్నర అయింది ఈయన గెలిచి. ఈయన ఎలక్షన్లకు గెలవక ముందు ఎన్నిసార్లు చెప్పిండు, నేను గెలవంగానే పట్టాల సమస్య పరిష్కరిస్తా, పట్టాల సమస్య. ఇప్పుడేమంటాండు, ఇక పట్టాలు రానోళ్లకు రావు, వాళ్ళు నిజమైన అర్హులు కాదు అని అంటాడు. బీజేపీ వాళ్ళు దొంగ డ్రామాలు ఎత్తారు అంటాడు. కొత్తగా నిన్నచ్చ కొత్త పాట మొదలు పెట్టిండు, ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు. అరే ఎన్నిసార్లు మోసం చేస్తారు మీరు ప్రజలను? మీరు గతంలో అధికారంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కంటే ముందు ఇందిరా మన కిరణ్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఎమ్మెల్సీ ఉంటే అప్పుడు ఈ ప్రాంతంలోనే ఇదే నస్పూర్ ప్రాంతంలో చెల్లని